హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ చేశానండి. మార్నింగ్ త్వరగా లేచి పనికి వెళ్ళాలి కదండి. మా ఆయన గారికి వంట చేసి మా ఆయన గారికి క్యారేజ్ పెట్టి పంపించేస్తానమాట. గొండ్లే నేను కూడా పనులు చేసుకోవాలి కదా. పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. గిన్నెలు అయితే తోముకుంటున్నాను. గిన్నెలు తోముకొని మొక్కలకు నీళ్లు పోసి వెళ్ళాలి. మా బాబునైతే మా అత్తయ్య వాళ్ళు చూస్తున్నారు. చిన్న బాబే కదా, వాళ్ళే చూస్తున్నారని నేనైతే పనికి వెళుతున్నాను ఫ్రెండ్స్. అంటే అత్తయ్య వాళ్ళు ఇంటికాడే ఉంటున్నారు, మామయ్య హెల్త్ బాగుంటలేదు, ఇక ఇంటి దగ్గరే ఉంటుంది కదా అని నేను పనికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా ఆయన గారు ఒకరే సంపాదిస్తున్నారని నేను కూడా వెళ్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మా వీడియోస్ నచ్చుతున్నాయండి? ఎలా ఏముంటున్నాయో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్యన షార్ట్స్ కూడా చేస్తున్నాను, కామెడీ వీడియోస్ చేస్తున్నాను. ఎలా ఉంటున్నాయో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. లైవ్స్ చేస్తున్నాను. మీ కామెంట్స్కి తప్ తప్పకుండా రిప్లై అనేది ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చాలా గిన్నెలు అయితే ఉండిపోయినాయి, ఫాస్ట్ ఫాస్ట్గా తోమేయాలి. తోమేసి పనికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. నైన్ థర్టీ కల్లా పనికి వెళ్ళాలన్నమాట. ఉన్న ఊర్లోనే వెళుతున్నాము అయితే, కానీ దూరం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకుని అయితే వెళ్ళాలి ఇక. ఇదేనండి మా ఇల్లు. మా హౌస్ వ్లాగ్ అయితే చేస్తాను, హోమ్ టూర్ అయితే చేస్తాను ఒకరోజు తప్పనిసరి. ఆ వీడియో కూడా చేస్తుంటాను ఫ్రెండ్స్. ఇక పనికి వెళ్తే హడావుడిగా అయితే మొత్తం వీడియో అయితే చేయలేకపోయాను. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇక మార్నింగ్ ఉన్నాయి, నైట్ ఉన్నాయి, చాలా పాత్రలు అయితే ఉండిపోయినాయి అనమాట. ఫస్ట్ ఫస్ట్గా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. ఒక పక్క బాబు అయితే వెళ్ళొద్దంటున్నాడు, చిన్న బాబు అనమాట. అయినా కనుక బాబుని ఆ ఇంటి దగ్గరే ఉంచి అత్తయ్య వాళ్ళ దగ్గర వెళుతున్నాను ఫ్రెండ్స్.
ఒక్కరి సంపాదన ఇంట్లో ఎలా గడుస్తుంది ఫ్రెండ్స్. మా ఆయన గారికి తోడు ఏదో చిన్న సాయం అని వెళుతున్నాను ఫ్రెండ్స్. నాకు పెద్దగా పనులేమీ అలవాట్లేదు, కానీ వెళుతున్నాను. నేర్చుకుంటే రాని పని అంటూ ఏమీ ఉండదు కదా. వెళుతున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, మా vlogs చూడండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి tamirchi sudha. అంటే అంత పొద్దున్నే పని చేసుకుని వెళ్ళడం అంటే అత్తయ్య చే చేస్తారు. అయితే ఎందుకు అత్తయ్య పిల్లల్ని చూస్తున్నారు కదా, నీకు నేనే పని మొత్తం కంప్లీట్ చేసుకుని అయితే వెళుతున్నాను. త్వర త్వరగా గిన్నెలన్నీ తోమేసుకుని మొక్కలకైతే నీళ్ళు వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండిపోతున్నాయి, మధ్యన కొంచెం పట్టించుకోవట్లేదు. మొక్కలంటే నాకు చాలా ఇష్టం అండి. నీళ్ళు లేకపోతే ఎట్లుంటే తెలుసు. టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు అయితే వేసాం కదా. వంకాయ మొక్కలు వంకాయలు కూడా బాగానే అయితే కాస్తున్నాయి. టమాటాలు కూడా అంటే కొంచెం దగ్గర దగ్గరగా వేసేసినట్టున్నాను, గుబురుగా ఉండి కొంచెం లేట్గా అయితే కాపు కాస్తుంది, కానీ అవి కూడా బాగానే కాసినాయి ఫ్రెండ్స్. ఆ పక్క గోంగూర వేసాను, కానీ అది చాలా రోజులు ఉంది, కోసేసుకున్నాము. ఇక ఎండిపోయినాయి తీసేసి ఇక్కడ మళ్ళీ వేరే మొక్కలు అయితే వేయాలి. ఇంత హడావుడిలో పక్కింటి ఆంటీ అయితే పిలుస్తుంది. అలానే సమాధానం చెప్పుకుంటే గబగబా వర్క్ అయితే చేసుకుంటున్నాను. గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను అనమాట. అంగోండి వాడే మా బాబు నిహాల్. వాడు అసలు రోజులో టెన్ టైమ్స్ అయినా వాడి వల్ల ఇల్లు తుడవాల్సి వచ్చింది. అసలు చిచ్చరపిడిగండి. నేను తుడుస్తూ ఉంటాను, వాడు చిరాకు చేస్తూ ఉంటాడు, తప్పదు కదండి మరి. ఇక నేను పనికి వెళ్తుంలో మా అత్తయ్య చేయలేకపోతున్నారనమాట. ఎలా అయితే గిన్నెలు అయితే తోమేసాను, లోన పెట్టేశాను. అది మొత్తం అయితే క్లీన్ చేసేయాలి ప్లేటు కుండి దగ్గర. అది కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇక నీళ్లు పోయాలి మొక్కలకి.
ఏంటోనండి త్వర త్వరగా చేసేయాలనుకుంటాను కానీ ఫాస్ట్గా చేయలేకపోతున్నాను పిల్లలతో. అలానే మధ్యన వీడియోస్ కూడా చేయడం కుదరలేదనమాట. ఇంకా పనికి వెళ్తూ ఇటు వీడియోస్ చేసుకుంటూ చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా కష్టంగా ఉంది. కానీ తప్పనిసరి చేస్తున్నాను. మనం ఒకటి స్టా ఒక పని పూర్తి చేయాలంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చేయాలి కదా. ఎన్ని ఆటంకాలు, చాలా ఆటంకాలు అయితే వస్తుంటాయి. అలాంటి ఆటంకాలని మనం పక్కన పెట్టేసి మన పనిలో ముందుకు వెళ్ళాలన్నమాట. అలానే వెళదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను చేయగలను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మా గిన్నెలు అయితే తోమేసుకున్నాను. అంటే పక్కన వేరే గిన్నెలో నా అత్తయ్య వాళ్ళ అత్తయ్య మేము కూడా వేరేనే వండుకుంటాం అనమాట. ఎందుకంటే నాకు కిడ్స్ పుట్టాక ఇక వేరుగానే వండుకుంటున్నాము, ఒక ఇంట్లోనే ఉంటాము అత్తయ్య వాళ్ళ మేము. ఇక పాత్రలు అయితే తోమేసి ఇక కుండి కాడ అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇక మొక్కలకి నీళ్ళు పోసి ఇక వెళ్ళాలి. అంటే ఈవినింగ్ లేట్ అయిపోతుంది, వచ్చేటప్పటికి బాగా చీకటిపోతుంది. ఇక వచ్చాక పోయడం కుదరట్లేదని ఇక మార్నింగ్ పోసేసి మొక్కలకి నీళ్ళు పోసేసి వెళ్తున్నాను.
కొంచెం తీయమ్మ.
ఇంకోండి వంగ వంగ వంకాయలు బాగా కాస్తున్నాయి. మధ్య మధ్యలో అయితే మిరప చెట్లు అయితే లేచినాయి.
ఫ్రెండ్స్, అయితే పచ్చిమిరపకాయలు అయితే కాస్తున్నాయి.
వేసాను రెండు దగ్గర అయిపోవడంలో ఏంటో ఇవైతే చిన్నగానే ఉన్నాయి, పెద్ద అవ్వట్లేదు.
చెట్టు అసలు కాయలేదు, వంకాయలు అయితే కాస్తున్నాయి.
మిర్చి వంకాయలు కూడా బాగా కాస్తున్నాయండి. ఒకప్పుడు వరకు ఒక మూడు కేజీల దాకా కాస్తున్నాయి వంకాయలు. ఇంకొంటి టమోటాలు అయితే
టమాటాలు కూడా ఇవ్వండి, కాయలు అయితే కాస్తున్నాయి, చిన్న చిన్న కాయలు. బయట నంది ఇక్కడ పక్క పక్కన కనకాంబరాలు కూడా వేసాను అనమాట.
ఇదిగోండి ఈ టమాటా కూడా కనకాంబరాలు లైట్గా పూసినాయి. ఇవి కూడా కాపు అయితే కాసింది, కానీ చెట్టు ఎండిపోతుంది. మరి వాటర్ తక్కువ అవడం వల్ల ఎక్కువ అవడం వల్ల కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి నాటాక ఇదే ఫస్ట్ టైం పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. ఇవి మూడు నెలలు అయింది వేసి, ఈ మొక్కలన్నీ వేసి మూడు నెలలు అయితే అయింది. పూలు అయితే బాగా పూస్తున్నాయి, కాయలు కూడా బాగానే కాస్తున్నాయి. రోజ్ ఫ్లవర్స్ అయితే అప్పుడప్పుడు పూస్తున్నాయి అనమాట. మధ్య మధ్యలో పచ్చిమిర్చి చెట్లు అయితే వేసాము. ఇంకోండి బండ మిరగాయలు పచ్చడైనా చేసుకోవచ్చు, మిరపకాయ బజ్జీలైనా వేసుకోవచ్చు. కాసిన ప్రస్తుతానికైతే కోయలేదు. టమాటాలు ఇవి కూడా కాసినాయి, బాగానే కాసినాయి. ఇందులో పచ్చిమిర్చి కూడా కాసినాయి. ఇక్కడ ఆనపపాదు అనేది పెట్టాను. ఇదిగోండి ఆనపపాదు పోతేస్తుంది, తొండలో తినేస్తున్నాయి. కాయ అయితే కాయలేదు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను, క్యారేజ్ పెట్టుకున్నాను. ఇప్పుడు పనికైతే వెళ్ళాలి. ఇంకోండి పనికైతే వెళుతున్నాము ట్రాక్టర్లో. మా ఊరు చివర్లో అనమాట వెళుతున్నాము. పనిలోకి అయితే వెళ్ళాము, పని చేస్తున్నాము. కప్పులు తీయడం, కప్పులు తీస్తున్నాం ఫ్రెండ్స్. బేరం తోటలో కప్పులు తీయడానికైతే వెళ్ళాము. చాలా రోజులు బట్టి ఇదే పెడుతున్నాను అనుకోకండి, డైలీ వెళ్ళే పని అనమాట అది. డైలీ vlogs చేస్తున్నాను కదా, చేశాను అనమాట. నేను చేసే ప్రతి పని చేస్తున్నాను వీడియో. కప్పులు తీస్తున్న ట్రాక్టర్తో దయ్యెక్కేస్తున్నారు, మేమైతే కప్పులు తీస్తున్నాం ఫ్రెండ్స్. అంగోండి నాతో పాటు వచ్చిన వాళ్ళు. అంగోండి అన్నయ్య గారు దయ్యెక్కేస్తున్నారు, మేము కప్పులు తీస్తున్నాం అనమాట.
అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నా ఛానల్ చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారండి ఎలా దున్నుతున్నారో. అలా బేరం తోట మొత్తం ట్రాక్టర్తో దున్నుతారండి. ఇంకోండి తోట మొత్తం అయితే మీకు చూపిస్తున్నాను. చూసారండి, ఇది మేము చేసే తోటలో, బేరం తోటలో. సరే ఫ్రెండ్స్, మరీ కొత్తగా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడి నుంచి లాగేసా.
మీ సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ చేయగలను. ఫ్యామిలీ vlogs కూడా చేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి ఫ్యామిలీ vlogs, లాంగ్ వీడియోస్ తప్పనిసరి చూడండి friends. Thanks for watching friends. Bye friends.